నార్త్ రాజుపాలెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, పోలేరమ్మ అమ్మవారు, పోతరాజు స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా దేవాలయ పునర్నిర్మాణం జరిగి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గ్రామంలో ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నార్త్ రాజుపాలెం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, పోలేరమ్మ అమ్మవారు, పోతురాజు స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా దేవాలయం పునర్నిర్మాణం జరిగి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గ్రామంలో ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని పోలంరెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుంచి నార్త్ రాజుపాలెం గ్రామంలో అత్యంత వైభవంగా తిరునాళ్ల నిర్వహించడం జరుగుతుందని, స్వామి అమ్మవార్ల యొక్క ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లవేళలా ఉండాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, మందుపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
13, 14, 15 తేదీల్లో మా గ్రామ దేవతలైనటువంటి నార్త్ రాజుపాలెం గ్రామ దేవతలైనటువంటి మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ, పోతురాజు తిరునాళ్ల సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో కమిటీగా ఏర్పాటై అందరి సహాయ సహకారాలతో కృషి చేసినటువంటి ఈ నిర్వాహక కమిటీకి మొట్టమొదట అభినందనలు తెలియజేస్తూ కోలాటం కార్యక్రమం జరిగింది. ఈరోజు ఉదయాన్నే పూజా కార్యక్రమాలు జరిగినాయి. అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతా ఉన్నాం. అదేవిధంగా సాయంకాలం కూడా మ్యూజికల్ నైట్ ని ఏర్పాటు చేశారు. వివిధ గ్రామాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి చేస్తున్నటువంటి సందర్భంలో అందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు ప్రత్యేకంగా మా కుటుంబానికి సంబంధించి ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సోదరుడు శ్రీధర్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతో పాటు మిగతా కుటుంబ సభ్యులందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. చాలా సంవత్సరాలుగా మా గ్రామంలో వెలిసి ఉన్నటువంటి మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ, అదేవిధంగా పోతురాజు కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో జరుపుకోవటం ఆనవాయితీగా గ్రామ పెద్దలందరూ కూడా సహాయ సహకారాలు అందించడం, అందరి యొక్క ఆలోచనలకు అనుగుణంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలతో పాటు రేపు ఉత్సవ కార్యక్రమం కూడా అత్యంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. శ్రావణ మాసంలో అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం విజయవంతం జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అమ్మవారి ఆశీస్సులు ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలతో పాటు ఈరోజు జిల్లా ప్రజలందరూ కూడా నార్త్ రాజుపాలెం మాలచ్చమ్మ, పోలేరమ్మ, అదేవిధంగా పోతురాజు యొక్క ఆశీస్సులు అందరూ కూడా ఉండాలని, అదేవిధంగా రైతాంగానికి పాడి పంటలు, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ప్రతి ఒక్కరు కూడా ప్రసాదించాలని చెప్పేసి అమ్మవారిని వేడుకుంటూ మా గ్రామస్తులతో పాటు జిల్లా ప్రజలందరూ కూడా మేలు జరగాలని, మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషం. చాలా జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా అద్భుతమైనటువంటి విజయం తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుని ఎవరూ ఊహించని రీతిలో మెజార్టీలు రావడం కూడా శుభ పరిణామం. ఈ సందర్భంలో ఈ మన నార్త్ మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ, పోతురాజు యొక్క ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారితో పాటు యావత్ మంత్రి మండలికి అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అదేవిధంగా మరి ఈరోజు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఈరోజు వాళ్ళు వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్న దానికోసం గ్రామానికి విచ్చేస్తున్నారు. వాళ్ళకు కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మరి సహకరించిన దానికి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
కొడవలూరు మండలం నార్త్ రాజపాలెంలో ప్రతి ఏటా గ్రామోత్సవంలో మా గ్రామ దేవత అయిన మహాలక్ష్మమ్మ, పోలేరమ్మతో కూడిన పోతురాజు ఉత్సవాన్ని ప్రతి ఏటా 3 రోజుల పాటు జరుపుకోవడం అనేది గ్రామ ఆనవాయితీ. అందులో భాగంగా గుడిని పునర్నిర్మాణించి 10 సంవత్సరాలు పూర్తవుతుంది. మా కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిపి ఆ రోజున టెంపుల్ని డెవలప్ చేయడం జరిగింది. 10 ఇయర్స్ నుంచి కూడా కార్యక్రమాన్ని ఇలానే నిర్వహిస్తూ 3 రోజుల పాటు గ్రామంలో గ్రామోత్సవాలు జరుపుకుంటూ ప్రతి అంటే మండలంలోనే కాకుండా జిల్లా నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున విశేషంగా ఇక్కడ పూజలు జరుపుకుంటారు. 3 రోజుల్లో ఈ రోజున పొద్దున్నే కుంకుమార్చన, అలానే అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలానే హోమం చేపట్టడం, అలానే ఇవాళ అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. అలానే సాయంత్రము మ్యూజికల్ నైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
గాంధీ లోగో పట్టుకట్టు.
ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలి, అమ్మవారి కృపా కటాక్షాలు మీ అందరి కుటుంబాల మీద ఉండాలని చెప్పి చాలా మహిమ కలిగిన అమ్మవారు మహాలక్ష్మి అమ్మగారు, అలానే పోలేరమ్మ అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి ప్రత్యేకించి కూటమి ప్రభుత్వం పైన అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలి, వాళ్ళకి ప్రజలకి మంచి చేసే శక్తి సామర్థ్యాలు కలిగించాలని చెప్పి, అలానే అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలి, పాడి పంటలు బాగా సమృద్ధిగా పెరగాలని చెప్పి, అలానే ప్రతి ఒక్కరి ఇంట ధన కనక వస్తు వాహనాలన్నీ కూడా సమృద్ధిగా కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నాము.
ఈ పక్కరా, ఈ పక్కరా. పట్టుకో, ఒకటి పట్టుకో.
ఇంకా కూడా ఈ రోజున కార్యక్రమాలు ఉంటాయి, అలానే సాయంత్రము మ్యూజికల్ నైట్ ఉంటుంది, అలానే రేపు కూడా మహోత్సవం అంటే గ్రామ మహోత్సవం ఉంటుంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాము. అమ్మవారి కృపా కటాక్షాలతో ఇవాళ మనం చూసాము, ఈ రిజల్ట్ చాలా పాజిటివ్గా వచ్చింది. ఇలాంటి రిజల్ట్స్ ఇంకా కూడా రావాలి. రానున్న రోజుల్లో కూడా స్థానిక సంస్థలు కూడా మాకు అవసరమైన శక్తి సామర్థ్యాలు అమ్మవారు కలిగించాలని చెప్పి కోరుకుంటున్నాము. అలానే ప్రజలకి మంచి చేసే ఏదైతే శక్తి ఉంటుందో ఆ శక్తి అందరికీ మా నాయకులందరూ కూడా కలిగించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వామి అయ్యి అమ్మవారి కృపా కటాక్షాలు మీ అందరూ కూడా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.